ఒక పాత్రికేయుడు 1000 మందితో సమానమని, సమాజంలో జరుగుతున్న మంచి చెడును ప్రజల దృష్టికి తీసుకురావడంలో పాత్రికేయుల ముందుండాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. Vemulawada ఐజేయు ప్రెస్ క్లబ్ నూతన భవనాన్ని press academy chairman Srinivas Reddy, IJU రాష్ట్ర అధ్యక్షుడు వీరాహత్ ఆలీతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా తర్వాత పాత్రికేయ రంగం పూర్తిగా మారిపోయిందని, తనకు పాత్రికేయ మిత్రులతో 1987 నుండి అనుబంధం ఉందని, పాత్రికేయులు నైతిక విలువలతో ముందుకు పోవాలని, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలని, ప్రెస్ క్లబ్ను మరింత ముందుకు తీసుకుపోవడానికి తన వంతు సహాయం చేస్తానని, త్వరలోనే జర్నలిస్టుల ఇండ్ల స్థలాలు మంజూరుకు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ అధ్యక్షులు రొండి రాజు, ఐజేయు rajannasiricilla జిల్లా అధ్యక్షులు దంటి సంతోష్ కుమార్, ప్రధాన కార్యదర్శి కాంభోజు ముత్యం, vemulawada ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టపాక లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నూకూరి మహేష్, ఉపాధ్యక్షులు తాలపల్లి ప్రశాంత్, సహాయ కార్యదర్శి దూలం సంపత్, కోశాధికారి మద్దిరాల నరేష్తో పాటు కార్యవర్గ సభ్యులు, ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువం అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
ఈనాటి రాష్ట్ర అధ్యక్షులు వీరతల్ సార్కు, మరి వివిధ జిల్లాల నుండి వచ్చిన అధ్యక్షులు, కార్యదర్శులకు, మండలాల నుండి వచ్చిన పాత్రికేయులకు మా ప్రెస్ క్లబ్ పక్షాన అందరికీ ప్రారంభమైంది. దీన్ని అప్పటి సమాచార శాఖ మంత్రి ముద్దసాని దామోదర్ రెడ్డి గారు ప్రారంభించారు. 2006లో సభ్యులందరికీ ఇళ్ల స్థలాల కేటాయింపులో ఇప్పటి వరకు కొంతమందికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది సార్. ఇక పట్ట నిర్మాణం చేసిన సీనన్న రావాలి ప్లీజ్.
జిల్లా నుంచి వచ్చిన జర్నలిస్టు మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ, ఈ భవన నిర్మాణం గతంలో గత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు గారి సహకారం, బండి సంజయ్ గారి సహకారం, కేంద్ర మంత్రులు మన సీనన్న గారి సహకారంతో ఈ దశకు చేరుకుంది. ఇంకా ఇద్దరి మంత్రులు, ఎమ్మెల్సీ గారి సహకారంతో ఇంకా ముందుకు వెళ్తాం. ఇంకా రానున్న రోజుల్లో కూడా సభ్యుల సంక్షేమం కోసం ఈ బిల్డింగ్ పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి సభ్యుల సంక్షేమానికి కృషి చేస్తామని, నా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పుట్టపాక లక్ష్మణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రెస్ క్లబ్లలో ఇది ఒక మంచి పేరున్నటువంటి ప్రెస్ క్లబ్, ఒక డిసిప్లినిటీ ఉంది ఇక్కడ. సీనియర్లు అంతా అంటే ఇందులో ఒక గొప్పతనం ఏంటంటే ఇవాళ ప్రెస్ క్లబ్ పుట్టగొడుగులో ఎవరు పెడితే వాళ్ళు పెట్టుకుంటున్నారు, కానీ అట్లాంటి ప్రెస్ క్లబ్ కాదు ఇది.
ఇక్కడ ప్రొఫెషనల్ జర్నలిస్టుల భాగస్వామ్యంతో నడుస్తున్న ప్రెస్ క్లబ్ ఇది. అందరూ ప్రొఫెషనల్ జర్నలిస్ట్ ఇక్కడ ఇందులో పనిచేస్తున్న వాళ్ళు. కొంతమంది కమిటీ విజిటింగ్ కార్డుల కోసము దానికోసము press club press club press club ప్రచారాలు చేసుకుంటారు, కానీ ఇది అట్లాంటిది కాదు. కనుక దీనికి మన 108 కన్నా ఎక్కువగా స్పీడ్గా ఉండే మా సీనన్న లాంటి వాళ్ళు ఇంకా దీన్ని డెవలప్ చేయాలి. మీరు దీన్ని ఇంకా టేక్ ఓవర్ చేస్తే అది ఉంది. రెండవది మిత్రులు మా సంతోష్ గారు చెప్పినట్టు ఇక్కడ కొంతమందికి ఇంకా మిగతా మిత్రులు మన అధ్యక్షుల వారు చెప్పినట్టు లక్ష్మణ్ గారు ఇక్కడ మిగిలిపోయిన ఆ 18 మందికి కూడా ఇళ్ల స్థలాలు ఇస్తే మీకు గొప్ప విషయం ఏంటంటే తెలంగాణలో జర్నలిస్టులకు ఇళ్ల పట్ట స్థలాలు లేకుండా లేనటువంటి vemulawada ఒకటే మిగిలిపోద్ది. అంటే ఇక్కడ అందరికీ ఇళ్ల స్థలాలు ఉన్నట్టు లెక్క. ఆ 18 మందికి పరిష్కారం చేసే దిశలో చర్యలు తీసుకోండి. ప్రెస్ క్లబ్ను ఇంకా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్యులు, అట్లాగే శాసన మండలి సభ్యులు, మన ప్రభుత్వ విప్ గారు, వీళ్ళందరూ సమిష్టిగా దీనికి నిధులు ఇవ్వడం మంచి పరిణామం. వారికి నేను రాష్ట్ర కమిటీ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ప్రెస్ క్లబ్లు ప్రజల సమస్యలు వినటానికి కేంద్రం కావాలి. ఏదైనా సాధక బాధకాలు వస్తే ఇక్కడికి పోయి చెప్పుకుంటే కొంత ఊరట కలుగుతుందన్న భావన రావాలి. అలాగే ఈ కేంద్రం మన వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవటానికి అనువైన వాతావరణాన్ని, అవకాశాలని మనం సృష్టించాలి. ఇక్కడ ఇవాళ గతం మాదిరిగా టైప్ రైటర్లు లేవు. టెలిఫోన్కి సంబంధించి ఫోన్ చేయటానికి కార్డులు అవసరం లేదు. కమ్యూనికేషన్ సిస్టమ్ చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయింది. మొన్నటి వరకు మనం ప్రింట్ మీడియా తర్వాత కొత్తగా 20-25 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి, 30 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఒక విప్లవం అది ఎలక్ట్రానిక్ మీడియా ఆవిర్భావం. దాని నుంచి తేరుకోకముందే మరొక విప్లవం వచ్చేసింది. ఏం విప్లవం చెప్పండి? సోషల్ మీడియా వచ్చేసింది. సోషల్ మీడియా సహజంగానే ఆహ్వానించదగ్గటువంటి పరిణామం. పర్సే సోషల్ మీడియాని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే ఈ ప్రధాన స్రవంతి మెయిన్ స్ట్రీమ్ మీడియా అనే వాటికి కొన్ని జబ్బులు అంటుకున్నాయి. ఆ జబ్బులు ఏంటో నేను చెప్పాల్సిన పనిలే, అందరికీ తెలుసు. ప్రజలు చర్చించుకుంటున్నారు, పాఠకులు చర్చించుకుంటున్నారు, వీక్షకులు చర్చించుకుంటున్నారు. ఈ పత్రిక ఇది, ఈ ఛానల్ ఇది. దాంతో ప్రజల్లో గందరగోళానికి దారితీస్తుంది.
ఈరోజు పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి 80వ దశకంలో ఉన్నటువంటి పాత్రికేయ రంగం, 90వ దశకంలో ఉన్న పాత్రికేయ రంగం, 2000 దశకం ఇంచుమించు 30 సంవత్సరాలు ఒకే తీరు నడిచినట్టుగా మేము భావించాలి. ఆ తర్వాతనే వాళ్ళు కరోనా కంటే ముందు, కరోనా తర్వాత అనేటువంటిది కూడా ప్రెస్ రంగానికి సంబంధించి. ప్రెస్ మీట్ అంటే కరోనాకు ముందు కంపల్సరీ ప్రెస్ మీట్లు అందరూ కూడా కలుసుకునే వాళ్ళం. కానీ ఆఫ్టర్ కరోనా వాట్సాప్లో పంపించి ఫోటోలు పంపించేసి హాయ్ బాయ్ గ్రూప్లలో పెట్టేటువంటి సందర్భం వస్తున్న సందర్భంలో, అంటే బాంధవ్యాలు బంధుత్వాలు తక్కువైన సందర్భం చెప్పడానికి కోసం చేసే ప్రయత్నం. నేను 85, 86లో కాలేజీలో సెక్రటరీగా పనిచేసి ఆ తర్వాత విద్యార్థి దశలో కార్యదర్శిగా పనిచేసి నిజామాబాద్ జిల్లాలో ఐక్యాలో, తర్వాత 87లో మా గ్రామానికి రాగానే కాంగ్రెస్ పార్టీ కార్యదర్శికి ఎంపికైనా, అతి చిన్న వయసులో గ్రామ కార్యదర్శి పదవి ఇచ్చారు. అప్పటి నుంచి ప్రెస్లో ఉన్నటువంటి వారితో నాకు ఉన్న అనుబంధం. ఆ రోజు రుద్రంగిలో ఉన్న సమస్యలు బయట ప్రపంచంలోకి రావాలంటే అక్కడ అప్పుడు 36 ఫోటోలలో 36 ఫోటోలు ఉంటుండే, రీల్ ఫొటోస్. ఇప్పుడు వాట్సాప్లో రోజు 100 కొట్టినా సరిపోతలేదు. ఆ రోజున సమస్యలు ఫోటో తీయాలంటే అన్న ఇది నాలుగో ఫోటోనే, ఇంకా 32 అయితేనే ఈ ఫోటో వస్తుందంటే అత్యవసరం అనుకుంటే 32 ఫోటోల బిల్లు కూడా కట్టి తీసుకొచ్చి ఫోటో ప్రెస్కి ఇచ్చేవాళ్ళు. vemulawada కి వచ్చి అప్పుడు మోటార్ సైకిల్ మీద vemulawada కి వచ్చి మీ అప్పుడు దేవేంద్ర సారు, బిఎస్ రవీంద్ర గారు, శర్మ గారు, ఇట్లా అప్పుడు ఉన్నటువంటి తర్వాత తయారు కానీ, తర్వాత శ్రీధర్ కానీ, తర్వాత సత్యనారాయణ, ఈ విధంగా తర్వాత చాలామంది మిత్రులు ఇప్పుడు మీరు మీ తరం వచ్చినప్పటికీ అప్పుడు వస్తే మీరందరూ కూడా రాసి సాయంత్రం 5 లోపల తిప్పాపూర్ బస్ స్టాండ్ ఉంది, బస్సు కొరకు వెయిట్, హైదరాబాద్ బస్సుకు వేసేవాళ్ళు ముందుగా, ఆ తర్వాత కరీంనగర్ బస్సుకు వేసేవాళ్ళు. అంటే అనేక కష్టాలు ఆనాటి అవన్నీ కూడా లేకుండా ఈరోజు మారుతున్న ప్రపంచంలో, తర్వాత ఇప్పుడు ప్రింట్ మీడియా తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత ఈరోజు కాస్త ఇబ్బందికరం కావచ్చు, లేకపోతే ప్రజాబాహుల్యకి ఇంకెక్కువ సంఖ్యలో చెప్పడం కోసం ప్రయత్నమే కావచ్చు. ఆ తర్వాత వారు అన్నట్టు సోషల్ మీడియా వచ్చిన తర్వాత విస్తృతమైనటువంటి రెండు రకాలు, మంచి ఉంది, చెడు ఉంది. మంచిని స్వీకరించే లోపలనే చెడు ఎక్కువగా పోతున్న సందర్భంలో దాన్ని కూడా తేరుకునే లోపలనే వారు అన్నట్టుగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కూడా రావడం వల్ల నిన్న రోజు ప్రధానమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు పాపం అంత పెద్ద స్థాయిలో ఆయన చెక్ చేయకుండా మాట్లాడు, ఆయన కూడా అడవులు నరికేస్తున్నారు, అడవుల మీద బుల్డోజర్ కూడా పోతుందని చెప్పని వారు మాట్లాడే స్థాయికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పోయిందని మీరు అర్థం చేసుకోవాలి. అవి అడవులు కావు, రెవెన్యూ భూములు అని చెప్పని ఈరోజు సుప్రీంకోర్టు కూడా భ్రమపడే, సుప్రీంకోర్టు సైతం దానిపై నివేదికలు ఇవ్వని చెప్పని వాళ్ళకు వారు సుమోటో చేసిన సార్. అంటే ఈరోజు మంచి అవుతుందో చెడు అంతే జరిగేటువంటి సందర్భంలో మరి ఈ నైతిక విలువలను కాపాడుతూ ముందుకు పోవాలని చెప్పినటువంటి కార్యక్రమాన్ని మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా నిన్న అసెంబ్లీలో ప్రెస్ అకాడమీ చైర్మన్గా వారికి కానీ ప్రెస్ సంబంధించిన సంఘాలకే ఒక బాధ్యత ఇచ్చింది. అసలు ప్రెస్ అంటే ఏంటి, ప్రెస్ క్లబ్ అంటే ఏంటి, విలేకరులు అంటే ఏంటి, ఈరోజు యూట్యూబ్ అంటే ఏంటి, అసలు ఎవరిని విలేకరులుగా చూడాలి, ఎవరు విలేకరులుగా చూడకూడదు. ఎందుకంటే రోతం పుట్టించే రాతలు, ఇంట్లో ఆడబిడ్డలు సైతం కన్నీళ్ళు పెట్టించే రాతలు రాస్తున్న వారిని కూడా జర్నలిజం అందమా, లేదు వారిని ఏ కోవకు తీసుకుందో చెప్పాలని చెప్పి ప్రెస్ క్లబ్ సంబంధించిన పెద్దలకే విజ్ఞప్తి చేసే స్థాయికి పోయిన సందర్భంలో కూడా మనం చూసిన సందర్భం. ఈరోజు vemulawada లో ప్రెస్ క్లబ్ సంబంధించి నాకంటూ అవకాశం వచ్చి నిధుల రూపాయలు ఇవ్వాలన్నప్పుడు కూడా మీకు ఇచ్చిన మాట ప్రకారం నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈ ప్రెస్ క్లబ్ను మరింత ముందుకు తీసుకొని పోవడానికి కోసం ఈరోజు ప్రెస్ క్లబ్ ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా, అంటే గ్రంథాలయాలు ఏ విధంగా అయితే యువతకు అందుబాటులో వచ్చే విధంగా, పేద ప్రజలకు కూడా ఏదైనా ఇబ్బంది అయితే ప్రెస్ క్లబ్ పెద్ద సమస్య పరిష్కారం అవుతుంది అనేటువంటి దగ్గరగా ఉండాలని చెప్పి పెద్ద శ్రీనివాసరావు చెప్పినటువంటి దాన్ని మీరు అమలు పరిచే విధంగా మీరు తీసుకొని పోండి. దీనిలో ఒక అటెండర్ని పెట్టుకొని ఎవరైనా వస్తే వారి యొక్క సమస్యలు వినే విధంగా. ఇంకొక అంశాన్ని కూడా మీరు ప్రెస్ క్లబ్ను కేవలం మన సమావేశాలప్పుడే వాడుకుంటున్నాం. దీన్ని వీలైనంత ఎక్కువగా సిరిసిల్ల ప్రెస్ క్లబ్కు ఏ విధంగా అయితే ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టి కానీ ఇతరులు తీసుకుపోయే విధంగా వాడుకునే విధంగా తాత్కాలికంగా ఏదైనా రుసుములు పెట్టుకొని ఈ ప్రెస్ క్లబ్ను మనం వాడుకున్నట్టయితే ప్రతినిత్యం కూడా వచ్చేవారి సంఖ్య పెరుగుతుంది. ఈ హాల్ను తప్పనిసరిగా ఉపయోగం తీసుకొని వచ్చే విధంగా 365 రోజులు ఈ ఉపయోగంలోకి వచ్చే విధంగా ఒక అటెండర్ను కంపల్సరీ పెట్టుకొని, ఒక స్వీపర్ను పెట్టుకొని, ఇక్కడ ప్రతినిత్యం మన పత్రికలు సాధనలు పెట్టుకొని మీరు గిట్ట ఈ ముందు పోయినట్టయితే ఏదైనా ఇబ్బంది అయితే నా వంతు సహకారం తప్పనిసరిగా అందిస్తా. అదే తప్పనిసరిగా నేను ఇందులో కూర్చొని అర్జీ తీసుకునే దాన్ని కూడా మీకు చెప్పే డేట్ పెట్టుకొని కూర్చుంటే ఇబ్బంది లేదు. దాంతోపాటు ఇళ్ళకి సంబంధించి కూడా నేను ఆల్రెడీ ఫైల్ తయారని చెప్పిన ఈలో మీరు అన్నట్టు ప్రెస్ క్లబ్లు అనేటివి అనేకం రావడం వల్ల ఇబ్బంది అనేది మీరు ఏది విరాతలు అన్నట్టుగా ఇతర మిత్రులు కూడా కొందరు అడగడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్లాట్లకు ఇంకా అదనంగా ఇబ్బంది అనేది చెప్పడం జరిగింది. అయినా సీనియారిటీ ప్రకారం వీళ్ళకి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిని, మీ జిల్లా అధ్యక్షుడిని ఆర్డీఓ దగ్గర నేను కూర్చొని పెట్టిన, మీరు కూర్చున్నారు, ఫైల్ అంతా రెడీ అయిపోయింది. ఈ లోపల బిడ్డ పెళ్లి కోసం లీవ్ పెట్టిపోయినట్టున్నాడు. ఆయన రాగానే తప్పనిసరి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి మిగతా వారు కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తాం.